Rajamouli cinema అంటేనే పాన్ ఇండియాలో మాత్రమే కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో అంచనాలు పెరిగిపోతూ ఉంటాయి. ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ పనులు కూడా జరుపుకుంటుంది. ఇకపోతే తాజాగా SSMB twenty nine కోసం ఒకసారి కొత్త రూల్ రాజమౌళి తీసుకొచ్చారని తెలుస్తోంది. ప్రతిరోజు ఈ సినిమా షూటింగ్లో రెండు వేల మంది వరకు ఆర్టిస్టులు పాల్గొంటారట. అయితే ఈ రెండు వేల మందికి నీళ్లు తాగటానికి ప్రత్యేకంగా వాటర్ బాటిల్స్ తెప్పించాలి అంటే నిర్మాతలకు చాలా వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ సినిమా అత్యంత భారీ బడ్జెట్ సినిమాగా రాబోతున్న నేపథ్యంలో అనవసరమైన ఖర్చులను తగ్గించి ఆ డబ్బును సినిమా కోసమే ఉపయోగించేలా ప్లాన్ చేస్తున్నారట. అందుకోసమే ఈయన షూటింగ్ లొకేషన్లో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కి బదులుగా ఒక గాజు వాటర్ బాటిల్ని పెట్టారట. ప్రతి ఒక్కరూ కూడా ఆ గాజు వాటర్ బాటిల్తోనే నీళ్లను తాగాలని రూల్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయంలో మహేష్ బాబు అయినా గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా అయినా ఈ రూల్ పాటించాల్సిందేనని తెలిపారు. ఇలా చేయటం వల్ల ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించటమే కాకుండా పర్యావరణాన్ని కాపాడినట్లు అవుతుందని, అదేవిధంగా నిర్మాతకు కొంతమేర ఖర్చును కూడా తగ్గించినట్టు అవుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారటం, ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఇతర డైరెక్టర్లు కూడా రాజమౌళిని చూసి ఎన్నో నేర్చుకోవాలని భావిస్తున్నారు. అయితే నో వాటర్ బాటిల్ అనే ఐడియా ఇచ్చింది మాత్రం కీరవాణి భార్య వల్లి అని తెలుస్తోంది.